కేరళలోని అట్టింగల్ ట్విన్ మర్డర్ కేసు అంటే దేశవ్యాప్తంగా తెలుసు. అత్యంత దారుణమైన పాశవికమైన హత్యలు అవి. హంతకుడు మానవత్వానికే మచ్చ, అతని లవర్ అయితే మాతృత్వానికే చీడపురుగు లాంటిది. వీళ్ల స్టోరీ వింటే ఖచ్చితంగా వీరి ముఖంపై ఉమ్మేస్తారు. శృంగారం పిచ్చికి ఈ హత్యలు పరాకాష్ట. ఆ స్టోరీ డీటెయిల్స్ చూస్తే మతిపోవడం ఖాయం. తిరువనంతపురంలోని టెక్నో పార్కులో సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు నీనో మాథ్యూ. అతని టీంలోనే ముప్పై ఏళ్ల అనుశాంతి కూడా పనిచేస్తుంది. ఆమెకు లిజీష్ అనే వ్యక్తితో పెళ్లైంది. మూడేళ్ల పాప కూడా ఉంది. పేరు స్వస్తిక. లిజీష్ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. భార్యను ప్రేమగా చూసుకునేవాడు. కానీ అతని ప్రేమను బలహీనత అనుకుంది అనుశాంతి. అందుకే తన టీం లీడర్గా ఉన్న మాథ్యూతో ప్రేమలో పడింది. ఇద్దరి పరిచయం కాస్త రూమ్ వరకు దారితీసింది. దాదాపు ఏడాది పాటు వీరు బంధాన్ని కొనసాగించారు. లిజీష్ అతని భార్య అనుశాంతి ఉదయం పనికెళితే పాపను అతని తల్లి విజయమ్మ అలియాస్ వమన, తండ్రి తకప్పన్ జాగ్రత్తగా చూసుకునేవారు. ఏదైనా అవసరం వస్తే ఫోన్ చేయగానే వెంటనే లిజీష్ వచ్చి పాపను చూసుకునేవాడు. పైగా తమ వంశంలో ముప్పై ఏళ్ల తర్వాత పుట్టిన చిన్నారి అని ప్రేమగా చూసుకునేవారు. అందుకే స్వస్తిక ఫస్ట్ బర్త్డేను లిజీష్ దాదాపుగా రెండు లక్షలు ఖర్చు పెట్టి గ్రాండ్గా చేశాడు. అయితే ఓ పక్క అనుశాంతి మాథ్యూతో గడుపుతూనే భర్తతో కూడా సఖ్యతగా ఉండేది. ఇద్దరూ ఒక ఫ్లాట్ని తీసుకొని కంపెనీకి సెలవులు పెట్టి అప్పుడప్పుడు అక్కడే గడిపేవారు. అంతేకాదు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చినా కూడా ఇద్దరూ అదే ఫ్లాట్లో పనిచేసేవారు. సాయంత్రానికి అను ఇంటికి వచ్చేసేది. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఫోన్లో అతిగా మాట్లాడుతుంటే లిజీష్కు అనుమానం వచ్చింది. ఆమె వేరే పని మీద బిజీగా ఉన్నప్పుడు మెసేజ్లను చూశాడు. ఆ బూతు మెసేజ్లను చూస్తే ఎవరికైనా అనుమానం వచ్చేస్తుంది. ఆ రొమాంటిక్ మెసేజ్లను చూసి షాక్ అయ్యాడు. ఆ తర్వాత వెంటనే నిలదీశాడు లిజీష్. ఛీ, నువ్వు మంచిదానివనుకున్నాను, భర్త పాప ఉన్నా కూడా వేరే వాడితో ఇలా తిరుగుతావా అంటూ నీ స్థాయి ఏంటో తెలుస్తుందని అన్నాడు. ఎప్పటికైనా మానే, లేదంటే బాగుండదని వార్నింగ్ ఇచ్చాడు లిజేష్. తన భార్యకు అక్రమ సంబంధం ఉందని తెలిసినా తన తల్లిదండ్రుల ముందు పరువు పోతుందని గొడవకు దిగలేదు లిజేష్. అంతేకాదు, మనకు పాప ఉంది, ఈ సమయంలో నువ్వు తప్పు చేసినా నేను ఆవేశపడ్డా మన బిడ్డ స్వస్తిక జీవితం నాశనమవుతుంది, కాస్త ఆలోచించు, హాయిగా జీవితాన్ని గడుపుదాం, నీకు ఇష్టం లేకుంటే తన తల్లిదండ్రులతో ఎక్కడే ఉంచుతాను, వేరే చోట ఇల్లు తీసుకుందాం, నాకంటూ పరువుంది, బంధువుల మధ్య స్నేహితుల మధ్య తలదించుకునేలా చేయొద్దని బ్రతిమలాడాడు లిజేష్. కానీ అనుశాంతిలో కోపం పెరిగింది, కానీ ఎక్కడా తగ్గలేదు. తనను హీనంగా మాట్లాడాడని, వార్నింగ్ ఇచ్చాడని మనసులో పెట్టుకుంది అనుశాంతి. భర్త ఉన్నాక వేరే వ్యక్తితో సంబంధం పెట్టుకున్నావంటే నీ స్థాయి ఏంటో తెలుస్తుందని లిజీష్ అన్న మాటలు అనుశాంతి మెదడులో నిలిచిపోయాయి. అవే మాటలను వెళ్లి మాథ్యూకు చెప్పింది. ఇక తన మధ్య ఉన్న సంబంధం లిజీష్కు తెలిసిపోయింది. నన్ను నానా మాటలు అన్నాడు, నన్ను బజారుదానిలా అవమానించాడని కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో మాథ్యూ కూడా రగిలిపోయాడు. ఆ వెంటనే తాను లిజీష్ను చంపుతాను, ఆ తర్వాత మనం హాయిగా కలిసి ఉందామని అనుశాంతికి సలహా ఇచ్చాడు. మరి పాప విషయంలో ఏం చేద్దామనే చర్చ కూడా సాగింది. పాపను తీసుకుని రా, మనం పెంచుకుందామని చెప్పింది. అయితే వారిని చంపి పాపని తీసుకొస్తే మనం దొరికిపోతాం, అసలు హత్య చేస్తే సాక్ష్యం ఉండకూడదు, అంతేకాదు దోపిడీ దొంగలు హత్య చేసి ఉంటారనేలా నేను చేస్తానని మాథ్యూ ఆమెకు మాటిచ్చాడు. దీంతో సరేనంది అనుశాంతి. అంటే భర్త తన కూతురు స్వస్తికను కూడా చంపేందుకు మాథ్యూకి లైసెన్స్ ఇచ్చేసింది. ఆ తర్వాత ఆమె ఇంటి అడ్రస్ చెప్పింది. అంతేకాదు, తమ ఇంటి ఫోటోలను తీసుకొని అతనికి వాట్సాప్ కూడా చేసింది. ఏదైనా జరిగితే ఎలా పారిపోవాలి, ఇంట్లో ఎన్ని రూట్లున్నాయి, ఎన్ని రూములున్నాయి, తన అత్తమామలు ఎక్కడ ఉంటారో చెప్పింది. తన కూతురుని ఎక్కడ పడుకోబెడతారు, బయటకు ఎలా రావాలి, ఎటువైపు వస్తే ఏ రోడ్డు వస్తుందనేది క్లియర్గా మ్యాప్ను మాథ్యూకి గీసి చూపించింది. వాటిని చూసిన తర్వాత బయటకు వెళ్ళిన మాథ్యూ కొబ్బరి బొండాలు నరికే కత్తితో పాటు బేస్బాల్ బ్యాట్ను కూడా కొన్నాడు. తన ఫింగర్ ప్రింట్స్ను ఎక్కడా పడకుండా జాగ్రత్త పడాలనుకున్నాడు. ఆ వెంటనే ప్లాన్ రెడీ చేసుకున్నాడు. ఏప్రిల్ పదహారు రెండు వేల పద్నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు హత్యకు సమయాన్ని ఫిక్స్ చేసుకున్నాడు. ఆ రోజున ఆఫీస్కి వెళ్ళింది అనుశాంతి. కానీ మాథ్యూ లీవ్ పెట్టాడు. అతను లిజీష్ ఇంటికి వెళ్లే ముందు తన అత్తకు ఫోన్ చేసింది అనుశాంతి. పాప ఏం చేస్తుంది, లిజీష్ ఏం చేస్తున్నాడని ఆరా తీసింది. పాప పడుకుంది, లిజీష్ ఏదో ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఇవాళ ఇంటి దగ్గరే ఉన్నాడని చెప్పింది. ఆ తర్వాత లిజీష్ ఇంటి దగ్గరే ఉన్నాడని మాథ్యూకు ఫోన్ చేసి ఒప్పందించింది. ఆ వెంటనే బ్యాగ్లో పెద్ద కత్తి, బేస్బాల్ బ్యాట్ను బ్యాగ్లో పెట్టుకున్నాడు మాథ్యూస్. అడ్రస్ ఆధారంగా, ఫోటోల ఆధారంగా గేటు తీసుకుని చిన్నగా ఇంట్లోకి వెళ్ళాడు మాథ్యూ. అతను వెళ్ళేటప్పటికీ లిజీష్ ఇంట్లో లేడు, అతని తండ్రి కూడా లేడు. ఇద్దరు బయటికి వెళ్లారు. లిజీష్ తల్లి మాథ్యూని చూడగానే నువ్వు ఎవరు అని అడిగింది. తాను లిజీష్ స్నేహితుడినని, పెళ్లికి ఆహ్వానించడానికి వచ్చానని చెప్పాడు. అతన్ని వెంటనే పిలుస్తారా, తాను పెళ్లి పత్రికలు ఇవ్వడానికి దూరం వెళ్ళాలి అని వృద్ధురాలి ముందు మంచి మనిషిలా నటించాడు మాథ్యూ. ఆమె నిజమే అని నమ్మి లిజీష్కు ఫోన్ చేసి మీ ఫ్రెండ్ ఎవరో వచ్చారు, పెళ్లికి పిలవడానికి వచ్చాడట, నిన్ను రమ్మంటున్నారని చెప్పింది. లిజీష్ పేరు అడిగితే సమాధానం చెప్పకముందే ఆమె నుంచి ఫోన్ తీసుకుని కట్ చేశాడు మాథ్యూ. ఆమె షాక్ అయింది. ఆ వెంటనే కత్తి తీసిన మాథ్యూ లిజీష్ తల్లిని పదిహేడు సార్లు నరికాడు. ఆ తర్వాత నిద్రపోతున్న పాప తల మీద బేస్బాల్ బ్యాట్తో లాగి కొడితే మెదడు బయటకు వచ్చింది. పసి పాప అని కూడా చూడలేదు దుర్మార్గుడు. ఇద్దరు చనిపోయిన తర్వాత అక్కడే ఉన్న బట్టలతో రక్తపు మరకలు తుడిచాడు. ఇక లిజీష్ కోసం వెయిట్ చేశాడు. సరిగ్గా అరగంట తర్వాత లిజీష్ ఇంటికి వచ్చాడు. బైక్ సౌండ్ రాగానే కత్తి వెనక్కి పెట్టుకుని రెడీగా ఉన్నాడు మాథ్యూ. కొత్త వ్యక్తిని చూస్తున్నట్టుగా బయట నుంచి వస్తూ మీరు ఎవరు అని అడిగాడు లిజీష్. సమాధానం చెప్పకుండానే కత్తి తీసి నరకబోయాడు. అయితే అతను జరగడం వల్ల మెడ మీద పడాల్సిన వేటు భుజం మీద పడింది. వెంటనే తేరుకున్న లిజీష్ అతన్ని గట్టిగా తన్ని గేటు నుంచి పారిపోయాడు. పక్కనే ఉన్న తమ బంధువుల ఇంటికి వెళ్ళి కేకలు పెట్టాడు. అయితే తాను ఎక్కడ దొరుకుతానన్న భయంతో కత్తిని బ్యాట్ను బ్యాగ్లో పెట్టుకుని బైక్పై పారిపోయాడు మాథ్యూస్. రక్తం కారుతున్న లిజేష్ను చూసి చుట్టుపక్కల వారు పరిగెత్తుకుంటూ వచ్చారు. కొంతమంది కర్రలు కత్తులు తీసుకుని ఇంటికి చేరినా అప్పటికే మాథ్యూ పారిపోతూ కనిపించాడు. కానీ లోనికి వెళ్ళిన తర్వాత చూస్తే లిజీష్ తల్లి చిన్నారి శవాలను చూసి అంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. తన పాపను తల్లిని చూసి కుప్పకూలిపోయాడు లిజేష్. అతని బంధువులు పోలీసులకు ఫోన్ చేయడంతో క్లూస్ టీంతో వచ్చి లిజీష్ను ఆసుపత్రికి పంపి అతని తల్లి వమనను, కూతురు స్వస్తిక బాడీస్ని పోస్ట్ మార్టంకి పంపించారు పోలీసులు. ఇన్వెస్టిగేషన్ టీం ఆసుపత్రిలో ఉన్న లిజీష్ను విచారించగా తన భార్య బాయ్ ఫ్రెండ్ మాథ్యూ నరికాడని చెప్పాడు.
ఆ వెంటనే టెక్నో పార్కుకు వెళ్లి అనుశాంతిని అదుపులోకి తీసుకుని విచారించగా మొదట బొకాయించింది. ఆమె ఫోన్ను లాక్కొని మెసేజ్లను, వాట్సాప్లను పరిశీలించగా గూడు పుటాని మొత్తం బయటపడింది. తాము కలిసి ఉండేందుకు మాథ్యూ తన భర్త లిజీష్ను చంపాడని కూల్గా చెప్పింది. ఇక హత్యల తర్వాత పారిపోయాడు మాథ్యూ. అయితే రాత్రి సమయంలో హైవేపై కారులో పారిపోతుండగా పోలీసులు చేజ్ చేసి పట్టుకున్నారు. తమదైన శైలిలో తంతే మొత్తం కక్కాడు మాథ్యూ. అయితే లవర్ కోసం చిన్నారిని కూడా చంపించిన తల్లిని చూసి పోలీసులు చేదరించుకున్నారు. ఇక అప్పటికే వార్త మీడియాలో సంచలనంగా మారింది. తిరువనంతపురంలో అట్టింగల్ డబుల్ మర్డర్ కేసులో చిన్నారి తల్లే నీచురాలు, ఆమె బాయ్ ఫ్రెండ్ హంతకుడని వార్తలు హోరెత్తాయి. అందరూ కూడా చిన్నారి బ్రెయిన్ బయటకు వచ్చేలా తలపై బాదిన నీచుడంటూ మాథ్యూని మీడియాలో ఏకిపారేశారు. జనం కూడా అనుశాంతిని, ఆమె లవర్ నీనో మాథ్యూని జనం ఉరితీయాలని ధర్నాలు చేశారు. దాదాపు రెండేళ్ల పాటు కోర్టులో విచారణలు సాగాయి. Thiruvananthapuram principal session judge V Shersi తన తీర్పును ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల పదహారున వెల్లడించారు. అయితే తీర్పుకు ముందు న్యాయమూర్తి షెర్సీ చలించిపోయారు. ముందుగా అనుశాంతితో మాట్లాడారామె. నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో తెలుసా? మాతృత్వానికే నువ్వు అవమానం. నీకు భర్త ఇష్టం లేకున్నా అవసరం లేకున్నా చట్టపరంగా విడాకులు తీసుకో. ఇలా మనుషుల ప్రాణాలు తీస్తారా? నువ్వు అసలు మనిషివేనా? పాలిచ్చి పెంచిన పాపను ఇలా పాశవికంగా కనీసం చూడడానికి వీలు లేకుండా నిద్రలోనే చంపేస్తారా? నువ్వు మనిషివి కాదని వ్యాఖ్యానించింది న్యాయమూర్తి. ఆ తర్వాత నీనో మాథ్యూనైతే కడిగి పారేశారు. నువ్వు చదువుకున్న మూర్ఖుడివి, వృద్ధ మహిళను చంపుతావా? ఆమె నీకు ఏం పాపం చేసింది? నీకు అసలు పరిచయం కూడా లేదు కదా, కనీసం నువ్వెవరో కూడా తెలియదు. తన మనవరాలితో హాయిగా ఇంటి దగ్గర ఉంటే నీ పిచ్చి కోసం చంపుతావా? ఇక చిన్నారైతే నువ్వు తీసుకెళ్లిన బ్యాట్ పొడవు కూడా లేదు కదా, ప్రపంచాన్ని కూడా అర్థం చేసుకోలేదు. తన తల్లి ఎంత నీచురాలో కూడా తెలుసుకోలేకపోయింది. తెలివి రాకముందే చంపావు. ఛీ, నీ పర్సనాలిటీకి బ్యాట్తో తల మీద బాదుతావా? నువ్వు మృగానికంటే నీచుడివి. పశువులకైనా తిండి పెడితే పని చేస్తాయి. నువ్వు పశువు కంటే హీనం. సభ్య సమాజంలో బ్రతికే హక్కే లేదు. నీకు ఉరిశిక్ష విధిస్తున్నాను. చచ్చే వరకు మాథ్యూని ఉరితీయాలని ఆగ్రహంగా తీర్పునిచ్చారు జడ్జ్. ఆ తర్వాత పాపను చంపడానికి, తన అత్తగారిని చంపడానికి కారణమయ్యావు. మీ ఇంటి అడ్రస్తో పాటు ప్లాన్ మొత్తం గీసి అతనికి పంపావు. అసలు ఈ హత్యలు నీ వల్లే జరిగాయి. నీకు యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తున్నానంటూ తీర్పు చెప్పారామె. అంతేకాదు, మాథ్యూకు అరవై లక్షల ఫైన్ కూడా విధించింది. అనుశాంతికి యాభై లక్షల జరిమానా విధించింది కోర్టు. ఆ నష్టపరిహారాన్ని లిజీష్కు అతని తండ్రి తకప్పనకు ఇవ్వాలని కోర్టు తీర్పునిచ్చింది. అంతేకాదు, ఒకవేళ చెల్లించకుంటే వారి పేరు మీద ఉన్న ఆస్తులను స్వాధీనం చేసుకుని పరిహారం చెల్లించాలని కూడా ఆదేశించడం సంచలనంగా మారింది. ఇలాంటి హిస్టారికల్ తీర్పులు చెప్పిన వి షిర్సి ఇప్పుడు కేరళలో హైకోర్టు జడ్జిగా ఉన్నారు. శిక్ష పడ్డ తర్వాత కోర్టు బయట మీడియాతో మాట్లాడేందుకు మాథ్యూ నిరాకరించాడు. కానీ శాంతి మాత్రం బాధపడకపోగా మీడియాపై ఫైర్ అయింది. తనను కూతురును చంపిన తల్లిగా చూపించకూడదట. మీడియాపై సీరియస్ అయింది. తాను చంపమని చెప్పలేదని ఆవేశంగా చెబుతుంటే పోలీసులను లాక్కుని పోయారు. అలా ఈ ఇద్దరు దుర్మార్గులు నీచమైన పని చేశారు. ఇక వీరికి శిక్ష కూడా ఖరారైపోయింది. మీ తీర్పు ఏమిటో తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి.